ఇది మా మమ్మీ ఫేవరెట్ స్నాక్, అందుకే అంత ఇష్టంగా నవ్వుకుంటూ చేస్తుంది. అంటే మిగతావి కోపంగా చేస్తుందని కాదు, చాలా మందికి తెలుసు, చాలా ఈజీ రెసిపీ. కాకపోతే మళ్ళీ నేను ప్రాసెస్ చెప్తా, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, టేస్ట్కి తగినంత సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా కూడా. ఇవన్నీ బాగా కలుపుకొని ఆయిల్ కూడా పోసుకోవాలి.
ఇంకొద్దిగా
అన్ని బాగా కలిస్తే ఇట్లా ఉండల్లాగా అవుతుంది. మనం గట్టిగా ఒత్తి పట్టుకుంటే ఉండల్లాగా అయ్యింది అంటే పిండి బాగా కలిసినట్టు అని అర్థం. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతి పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకొని చపాతీలు చేసుకోవాలి. మీకు అందరికీ తెలిసిందే, నా చిట్టి తల్లి అన్నిట్లో ఎల్లు పెడుతుంది. కట్టర్తో కానీ నైఫ్తో కానీ ఇట్లా కట్ చేసుకొని డైమండ్ షేప్లో, స్క్వేర్ షేప్లో, మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం అంతే. సింపుల్ ప్రాసెస్ ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షానికి వేడి వేడి ఛాయ్లో కొన్ని నమ్మక్ పెడ వేసుకొని తినండి. అబ్బా చాలా బాగుంటాయి క్రిస్పీగా. సరే, ఇంకేం రెసిపీ కావాలో కామెంట్లో చెప్పండి, ట్రై చేసేద్దాం.